సో telangana లో మనం చూసుకున్నట్లయితే లుక్అవుట్ నోటీసుల దిశగా అడుగులు, నకిలీ పత్రాలతో పాస్పోర్ట్ జారీ కేసులో సిఐడి దర్యాప్తు ముమ్మరం, త్వరలోనే మరికొందరు ఏజెంట్లు అరెస్ట్, మంజూరు విధానంలో కూడా లోపాలు ఆసరాగా చేసుకుంటున్నట్టు అనుమానం. సో మొత్తంగా నకిలీ పత్రాలతో పాస్పోర్ట్లు పొందిన కేసులో telangana లో సిఐడి దూకుడు పెంచింది. ఇలా పాస్పోర్ట్లు తీసుకున్న వారిలో ఇప్పటికే 92 మంది విదేశాలకు వెళ్ళిపోయినట్లు గుర్తించిన నేపథ్యంలో మిగిలిన వారి దేశం దాటకుండా నిలువరించేందుకు లుక్అవుట్ సర్క్యులర్ అయితే జారీ చేయబోతున్నారు. ఇందులో పలువురికి విదేశీయులు ఉన్న నేపథ్యంలో అంటే విదేశాల్లో ఉన్న నేపథ్యంలో అవసరమైన రెడ్ కార్పెట్ నోటీస్ ఇచ్చే యోచనలో కూడా ఉన్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా జగిత్యాల, ఫలక్నామాలోని ఎక్కువ ఇలా చిరునామాలతో తీసుకోవడం అయితే జరిగింది. సేవా కేంద్రాల్లో లంచాలకైతే ఎర చూపారనమాట. ఒకే ఆధార్ నెంబర్తో అనేక కార్డులను అయితే తీసుకోవడం జరిగింది. ఇక వివరాలు విదేశీ వ్యవహారాల శాఖ అయితే అందజేస్తామని చెప్తున్నారు. సో ఈ విధంగా ముఖ్యంగా హైదరాబాద్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్లో పిఎస్సిలో ఏజెంట్లు స్లాట్ బుక్ చేసుకున్నట్లు గుర్తించడంలో అక్కడే అధికారుల వివరణ అనేది కూడా సహకరిస్తున్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ విధంగా పాస్పోర్ట్ల జారీలో telangana లో పెద్ద కుంభకోణమే జరిగిందనమాట. దీనికి సంబంధించి మొత్తం కూపీలు అవుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.